హలో అండి, ఈరోజు కూడా ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఫస్ట్ అయితే కనుక సబ్జా గింజలు ఒక రెండు స్పూన్లు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే కనుక మనం మిక్సీ పట్టుకుని పౌడర్ అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక నాలుగు స్పూన్లు పాలు అనేది వేసుకోవాలి. పచ్చి పాలు అయితే కనుక బాగా కలిపుకొని ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసేయాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి ఈ మాదిరి గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే మనం ఫేస్ ప్యాక్ మాదిరిగా వేసుకోవాలి ఫేస్కి అంతా కూడా. సో మనకు ఒక్క టూ మినిట్స్ ఈ మాదిరిగా మనం నానితే సరిపోతుందండి. ఇదైతే కనుక సో బాగా గట్టిగా అయిపోతుంది. సబ్జా గింజలు చాలా మంచిది కదా. సో మనం ఈ మాదిరిగా ఫేస్ ప్యాక్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉండిచ్చేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఫేస్ ప్యాక్ అనేది తీసేసినామంటే స్కిన్ అనేది వైట్గా స్మూత్గా షైనీగా ఉంటుంది. సో ఒక్క ఫైవ్ మినిట్స్లోనే మన స్కిన్ అనేది వైట్గా మార్చుకోవచ్చు. సో తప్పకుండా మీరు కూడా ఈ మాదిరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేను చెప్పటం కాదు కానీ మీరు ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇక్కడ చూడండి, నేనైతే ఫేస్ ప్యాక్ అయితే తీసేసి వాష్ చేసేసినాను. ఎంత బాగుందో స్మూత్గా షైనీగా. సో నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.